నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు శతబిషా నక్షత్రం కోసం తెలుసుకుందాం. ఈ శతబిషా నక్షత్రం మనకి కుంభరాశి కిందకు వస్తుంది. అలాగే 1, 2, 3, 4 పాదాలు కూడా మనకి కుంభరాశి కిందకు వస్తాయి. అలాగే ఈ శతబిష నక్షత్రానికి నక్షత్రాధిపతి రాహువు, అలాగే రాశాధిపతి మన కుంభరాశికి అధిపతి చూసుకున్నట్లయితే శని. అలాగే ఒకటో పాదం వాళ్ళకి జన్మకాల దశ అనేది మనకి రాహుదశ అనేది 18 సంవత్సరాలు ఉంటుంది. అంటే ఎవరైతే ఒకటో పాదంలో జన్మించారో ఈ శతబిష నక్షత్రం ఈ కుంభరాశిలోని మనకి ఒకటో పాదంలో జన్మించిన వారికి పుట్టిన దగ్గర నుంచి కూడా 18 సంవత్సరాలు వచ్చినంత వరకు కూడా మనకి ఈ రాహుదశ అనేది ఉంటుంది. అంటే ఈ రాహుదశ ఉండేటప్పుడు మనకి కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కానీ, కెరియర్ చదువు విషయంలో కొంచెం ఆటుపోట్లు ఎదుర్కోవడంలో కానీ, చదివేటప్పుడు కొంచెం అంటే ఎంత చదివినా సరే జ్ఞాపక శక్తి అనేది తక్కువ అవ్వడం, బాగా ఎక్కువగా అల్లరి, చదువు మధ్యలోనే బ్రేక్ చేసేద్దామా అనేటువంటి ఆలోచనలు, లేదంటే విపరీతమైనటువంటి కోపం, తల్లిదండ్రుల మీద కూడా ఆ కోపాన్ని ప్రదర్శించడం, చెడు అలవాట్లకు దగ్గర అవ్వడం, ఇలాంటి విషయాలు ఎక్కువగా మనకి ఈ శతబిష నక్షత్రం ఈ ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి, అలాగే 2, 3, 4 పాదాలు జన్మించిన వారికి ఎక్కువగా రెగ్యులర్గా జరిగేవి ఈ ఎడ్యుకేషన్ పరంగా కొంచెం కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు, అలాగే తల్లిదండ్రుల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఆర్థిక విషయాల వల్ల ఫ్యామిలీలో ఉన్నటువంటి డిస్టర్బెన్స్ వాళ్ళ వల్ల ఆ డిస్టర్బెన్స్ ఎప్పుడైతే ఎక్కువయిందో ఆ అట్మాస్ఫియర్ ఇంట్లో ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ ఏకాగ్రత అనేది చదువు మీద పెట్టకపోకపోవడం, ఇలాంటి చాలా విషయాల్లోని వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ఇంటర్ దాటిన దగ్గర నుంచి కూడా అంటే 18 సంవత్సరాల నుంచి కూడా 34 సంవత్సరాలు వచ్చేసరికి కూడా వాళ్ళకి గురుడు అనేది చాలా లాభిస్తాడండి. ముఖ్యంగా ఈ శతబిష నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి 18 నుంచి 34 సంవత్సరాలు ఏజ్లో గురుడు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తాడు. వాళ్ళ కెరియర్లో మంచి జాబుల్లో స్థిరపడడం, అలాగే వాళ్ళు అనుకునేటువంటి గోల్ అనేది సాధించడం, మ్యారేజ్, పిల్లలు, అలాగే స్థలం కొనుక్కోవడం, ఇల్లు కట్టుకోవడం, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి ఒక 35, 36 ఇయర్స్ వచ్చేదాకా అన్ని విషయాల్లో కూడా చాలా అద్భుతంగా వెళ్తుంది. ఈ 36 to 50 years దాకా మనం చూసుకున్నట్లయితే వీళ్ళకి శని తాలూకా ప్రభావం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. దానివల్ల భార్యాభర్తల అన్యోన్యత మీద ఎక్కువ ఇబ్బంది పడడం. అంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం. పిల్లలు ఎడ్యుకేషన్ ఎంత బాగా చదివించుకున్నా సరే, వాళ్ళు సరైనటువంటి పద్ధతిలో నడవడిక అనేది రాక అల్లరి ఎక్కువగా చేయడం. మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ గోల్ అనేది సాధించడానికి బాగా, బాగా, బాగా కష్టపడడం. అలాగే మనం ఏదైనా సాధించాలనుకున్నా అది వ్యాపార రంగంలో అవనివ్వండి, కెరియర్ పరంగా అవనివ్వండి, ఏదైనా సరే విపరీతమైనటువంటి శ్రమ అనేది చాలా ముఖ్యం. మీరు ఒక్కసారి మీ గోల్ అనేది ఇట్టే రాదు మీకు ఏ అవకాశం కూడా. ఒకటికి 10 సార్లు ప్రయత్నించాలి, కష్టపడాలి. కష్టపడితే ఈసారి మీరు ఎంత కష్టపడితే అంత సంతోషం అనేది జీవితంలో ముందు ముందు ఉంటుంది. కెరియర్‌ని గాని మనం ఎంతైనా సరే మన లైఫ్ ఇలాగే ఉంటుందని చెప్పి కెరియర్ మధ్యలో గాని మనం ఫుల్ స్టాప్ పెట్టినట్టి అక్కడికి మనం ఇంకా ప్రయత్నించక ఉద్యోగాలకు గానీ, మ్యారేజ్ విషయాల్లో గానీ, వ్యాపార బిజినెస్‌లో గానీ నాకు ఏదైనా సక్సెస్ రావటం లేదు అని చెప్పి మీరు అక్కడితో ఆగిపోతే మాత్రం కెరియర్ ఇబ్బందులు పడినట్లే. ఎందుకంటే శని తాలూకా ప్రభావం అనేది మనకి ఈ రోజు జరగవలసిన పని డిలే, డిలే, డిలే చేస్తుంటాడు. ఒక 4 రోజులు అవ్వడం, 5 రోజులు లేట్ అవ్వడం, మనకి అవసరానికి సమయానికి ఈ అమౌంట్ అనేది అందకపోవడం, బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనే సమయంలో ఏదో ఒక అనారోగ్య కారణాల వల్లో, లేదంటే బిజినెస్‌లో ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్స్ వల్లో బిజినెస్‌ని ఇంప్రూవ్‌మెంట్ చేసుకోలేకపోవడం, దానివల్ల ఎఫెక్ట్‌నెస్ అంటే మైండ్ తాలూకా తీవ్రత ఎలాగుంటుందంటే ఆ శని తాలూకా ప్రభావం భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేయడం. ఏదో రకంగా ఇబ్బందుల రకమైనటువంటి క్రియేట్ చేయడం జరుగుతూ ఉంటది. కానీ హెల్త్ ఇష్యూస్‌లో కూడా ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కానీ మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ శని తాలూకా ప్రభావంలో గాని మనం గాని ప్రతి సోమవారం కూడా శివుడికి వెళ్ళి అభిషేకం చేయించుకొని కొంచెం ఖర్జూరం అనేది ప్రసాదం కింద తీసుకెళ్ళి శివుడికి పెట్టి అతని ఆశీస్సులు మనం తీసుకొని మనం చేసే ప్రతి పని కూడా శివయ్య నువ్వే ఉన్నావు అని చెప్పి మనం మనస్ఫూర్తిగా మీరు ఏ పని చేసినా అది 100% సక్సెస్‌ఫుల్ అనేది మీకు జరుగుతుంది. ఈ విషయం చాలామంది తెలియక మనం ఈ శివుణ్ణి ఎంతగా మీరు ఆరాధిస్తారో ఈ కుంభరాశి వాళ్ళు, అలాగే శతబిషా నక్షత్రం 4 పాద వాళ్ళు కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీరు శివుడికి ఎంత బాగా ప్రీతిప్రాయంగా పూజలే చేసుకొని, ప్రతి సోమవారం అభిషేకాలు చేసుకొని, అభిషేకాలు పాలుతో చేసి, లేదంటే మీకు అవకాశం ఉన్నంత వరకు కొబ్బరికాయ, అరటిపళ్ళు తీసుకెళ్ళి అభిషేకాలు చేయించుకోండి. ఇంకా అవకాశం ఉంటే పాలు ప్యాకెట్ తీసుకెళ్ళి అభిషేకాలు చేయించుకోండి. ఇంకా అవకాశం ఉంటే తేనె సీసా కూడా తీసుకెళ్ళి తేనెతో కూడా అభిషేకాలు చేయించుకోండి. ఇంకా మీకు అవకాశం ఉంటే ఖర్జూరం అనేది ప్రసాదం కింద పెట్టి మీరు శివుణ్ణి ఆరాధించుకున్నట్లయితే మాత్రం జాబ్ పరంగా, కెరియర్ పరంగా, మ్యారేజ్ పరంగా, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ లేకుండా ఫ్యామిలీ గ్రోత్, అలాగే స్థలాలు కొనుక్కోవడం, ఇల్లు కొనుక్కోవడం, లేదంటే వాహనాలు కొనుక్కోవడం, ఇలాంటి మీ లైఫ్‌లో చాలా అద్భుతమైనటువంటి లైఫ్ అనేది మీరు లీడ్ చేసుకోగలుగుతారు. ఈ విషయాలు చాలా మంది తెలియక మాకు కుంభరాశి వాళ్ళకి, శతభిష నక్షత్రం వాళ్ళకి ఇలాంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కామనే. ఇలాంటివి ఆర్థికంగా మాకు పంతులు గారు చెప్పారు, మాకు ఇలా ఇబ్బందులు ఉంటాయని, లేదంటే ఎవరో చెప్పారు ఇలాగ ఇబ్బందులు ఉంటాయని, ఇలాగ సామాజిక మాధ్యమాల్లో చెప్పారు, ఇలాగ 2024లో కొంచెం ఇబ్బంది ఉంటాయి, ఇలాంటివన్నీ మర్చిపోండి. మీరు ప్రతి సోమవారం శివుణ్ణి మీరు దర్శించుకున్నట్లయితే మాత్రం మీ లైఫ్ కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే రెండో పాదం శతభిష నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం ఈ చదువు కెరియర్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మ్యారేజెస్ ఎవరైతే గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మంచి మ్యాచెస్ రావట్లేదని ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024లో మ్యాచెస్ అనేవి సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే జాబ్స్ పరంగా చూస్తున్న వారికి అక్టోబర్, నవంబర్ నుంచి కూడా మంచి పీరియడ్ అనమాట. బెస్ట్ పీరియడ్, మీకు మంచి జాబ్స్‌లో సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్‌గా మీరు చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా కెరియర్ అనేది మీకు దారి అనేది చూపిస్తుంది. అలాగే అన్నదమ్ముల మధ్యలో గొడవలు ఉండి, ఆస్తి తగాదాలు గొడవలు ఉండి, బంధువులతో గొడవలు ఉన్న వారికి కూడా మీకు ఒక దారి అనేది చూపించి అందరితో అన్యోన్యతగా ఉండడమే కాకుండా ఇంకా మీకు బెస్ట్ దానిగా మీకు వచ్చే అవకాశాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఫ్యామిలీ రిలేషన్‌షిప్ బాగుంటుంది. అలాగే మీకు మన ఎవరు, పర ఎవరు, మనకి బంధువర్గంలోనే మనల్ని హాని చేసే వాళ్ళు ఎవరు, అలాగే ఎన్నాళ్ళు మనం ఎవరినైతే నమ్ముతున్నామో వాళ్ళే మనల్ని వెన్నుపోటు ఎలా, ఇలాంటివన్నీ కూడా మీకు 2024 శ్రీ క్రోధినామ సంవత్సరంలో పిక్చర్ అనేది చాలా క్లారిటీగా కనిపిస్తుంది. అలాగే మనం ఎందువల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్‌లో చిక్కుకుంటున్నాం, బిజినెస్‌ని ఎందువల్ల గ్రోత్‌నెస్ పెంచుకోలేకపోతున్నాం, హెల్త్ ఇష్యూస్ వల్ల మనకు ఉన్నటువంటి చెడు అలవాట్ల వల్ల మన హెల్త్‌ని మనమే ఎందుకు పాడు చేసుకుంటున్నాం అనేది కూడా మీకు తెలుస్తుంది. అందుకని మీకు ప్రతి విషయంలో కూడా మీకు ఈ క్రోధినామ సంవత్సరంలో కోపాన్ని తగ్గించుకొని శాంతాన్ని చూసుకున్నట్లయితే మాత్రం మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. అలాగే మూడో పాదంలో చూసుకున్నట్లయితే శతభిషం మూడో పాదం కుంభరాశి వాళ్ళది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ మూడో పాదం, నాలుగో పాదం కెరియర్‌లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్యామిలీ గ్రోత్‌నెస్ అనేది చాలా బాగా పెరుగుతుంది. ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు చాలా మంచి మార్కులతో 10th, inter, first year, second year, degree, mains, JEE mains, advance పరీక్షల్లో చాలా అద్భుతమైనటువంటి మంచి మార్కులతోటి స్టేట్ లెవెల్‌లో మంచి మార్కులతోటి పాస్ అవుతారు. అలాగే వాళ్ళు అనుకున్నటువంటి సీట్లలో సంపాదించుకోగలుగుతారు స్థానాలు. అలాగే ఈ మ్యారేజ్ అవ్వక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, జాబ్స్ కెరియర్‌గా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, అలాగే ఫ్యామిలీలో రిలేషన్‌షిప్‌లో కొంచెం విడాకుల దాకా వెళ్ళి కూడా వాళ్ళు రిలేషన్‌షిప్‌లో గొడవలు పడుతున్న వాళ్ళు కూడా సఖ్యత కూడా వాళ్ళకి ఒక దారి అనేది కనిపిస్తుంది. మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని అప్పులతో ఇబ్బంది పడుతున్న విషయాలు ఇట్లన్నిటికీ కూడా మీకు ఈ 3, 4 పాద వారికి కూడా లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ అక్టోబర్, నవంబర్ నుంచి కూడా మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుంది.
అలాగే ఇంకా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే మీకు మరీ మరీ చెప్తున్నా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఈ శతభిష నక్షత్రం కోసం 1, 2, 3, 4 పాదాలే కాకుండా ఈ కుంభరాశి కోసం కూడా పూర్తిగా వివరిస్తాను. అలాగే ఈ 2024లో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి డిస్టర్బెన్స్‌కి మీరు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మీ లైఫ్ అద్భుతంగా ఉండబోతుంది. పిల్లలకి జాబ్స్ పరంగా ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, అలాగే మ్యారేజెస్ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే మనం చాలా చిన్న చిన్న పిచ్చి పిచ్చి వీడియోలు, చాలా వీడియోల కోసం మనం చాలా ఛానల్స్ ఈ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాం. వాటి వల్ల మన లైఫ్ ఎటువంటి గ్రోత్‌నెస్ ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన లైఫ్‌కి మనకు కావాల్సింది మన గ్రోత్‌నెస్ పెరగాలి. నలుగురిలో సంఘంలో మనకి మంచి పేరు రావాలి అనుకునేటప్పుడు మన అలాంటి మంచి ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ కంటిన్యూగా మీరు ఫాలో అవుతే మాత్రం మీకు మంచి మంచి విషయాలు, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండబోతుంది, ఈ శతభిష నక్షత్రం వారి లైఫ్ స్టైల్ ఒకటో పాదం, రెండో పాదం, మూడో, నాలుగు, నాలుగు పాదాలే కాకుండా మీ పేరు బలాన్ని ఎలా ఉండబోతుంది, మీ నేమ్ పరంగా ఎలా ఉండబోతుంది, అలాగే మీ న్యూమరాలజీ పరంగా ఎలా ఉండబోతుంది, ఇవన్నీ విషయాలు కూడా చాలా చక్కగా వివరించుకుందాం. మంచి మంచి విషయాలన్నీ తెలుసుకుందాం. అలాగే మంచి రెమెడీస్ తెలుసుకోవడం వల్ల మీ జీవితం చాలా అద్భుతంగా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందుకే please please subscribe my channel. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. అలాగే శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 చాలా అద్భుతంగా ఉంటుంది. శతభిష నక్షత్రానికి మీరు ఎలాంటి ఇబ్బందులు పడవలసిన పని లేదు. అలాగే ఇంకా కొంచెం ఇంకా హ్యాపీగా ఇంకా మీకు మంచి మంచి రెమెడీస్ చెప్తాను కాబట్టి అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. Please subscribe my channel. Me Dilip.